హాయ్ అండి, welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు ఏ పూజకైనా సరే ప్రసాదంగా పెట్టుకునే గోధుమ నూక ప్రసాదం సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు suji rava కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనం నూక పాలల్లో యాడ్ చేసినప్పుడు ఉండ కట్టకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి ఒక కప్పు suji రవ్వకి 2 కప్పులన్నర పాలు యాడ్ చేస్తున్నాను. ఈ పాలు మొత్తంగా పాలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. సగం పాలు సగం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. కుంకుమ పువ్వు నానబెట్టిన వాటర్ కూడా యాడ్ చేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒక కప్పు నూకకి 2 కప్పులు పంచదార కూడా యాడ్ చేసి పాలల్లో పూర్తిగా కరిగేదాకా కలుపుకోవాలి. ఇలా కరిగిన తర్వాత పాలు పొంగొస్తున్నప్పుడు మనం నూక కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా నూక యాడ్ చేస్తూ కలుపుతూనే ఉండాలి. ఉండకట్టకుండా ఉండాలంటే ఇలా కలుపుతూనే ఉండాలండి. చూసారు కదా, క్రీమీగా వస్తుంది. ఇలా ఉండకట్టకుండా ఇలా క్రీమీ స్ట్రక్చర్తో వస్తుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని ఈ టైంలో చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడుతుంది, సరిపోతుందండి ప్రసాదంగా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇలాచీ పౌడర్ కొంచెం, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి, ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని కలుపుకుని కొంచెం చల్లారిన తర్వాత బౌల్లోకి తీసుకుంటే ఏ దేవుడికైనా సరే ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకుని ప్రసాదం గోధుమ నూక ప్రసాదం రెడీ అయిపోతుంది. నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching.